నమస్తే మిత్రులారా, మీకు ఒకటి చెప్పాలి. నిజానికి తెలంగాణ రాష్ట్రం యొక్క విలువను తెలవనోడు. నిజానికి రెండు వేల పద్నాలుగుకు ముందు, రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ ఎట్లా ఉండేదో, ఏ విధంగా ఉండేదో అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. అయితే ఇక్కడ ఒక మనిషి గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్రావు గారు అంటే చాలామంది ఒక టీడీపీ క్యాండిడేట్ అంటారు. ఎవరంటారు? తన రాజకీయ భవిష్యత్తు టీడీపీ నుంచి మొదలైందని చాలామంది మాట్లాడుకుంటారు. ఆయన కూడా అదేవిధంగా ప్రస్తావించారు. తనకు రాజకీయంగా భవిష్యత్తు టీడీపీ నుంచి మొదలైంది. ఒక లెక్కన చెప్పాలంటే ఆయన ఉన్న ఏరియాలో చాలా పలుమార్లు అభివృద్ధి కూడా అయ్యింది. అయితే ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్రావు ప్లస్ రేవంత్ రెడ్డి, ఎర్రబెల్లి దయాకర్రావు గారి యొక్క శిష్యుడు ఎవరు? రేవంత్ రెడ్డి. అప్పుడు రేవంత్ రెడ్డి యొక్క బిహేవియర్ని అంతా ఎర్రబెల్లి దయాకర్రావు గారు గమనించేటోళ్ళట. కొన్నిసార్లు పిలిచి చెప్పేదట, బాగా ఎగురుతున్నావు బిడ్డ, ఇట్లా ఎగరకు, ఆగమవుతావు, ఎందుకంటే ఎదిగిన కొద్దీ ఒదగాలే, అసలు నీకు ఎదుగుడే లేదు, కానీ ఆగుతలేవు, ఎగిరెగిరి పడుతున్నావు, ఏదో ఒక రోజు నేలకు పడతావు, జర జాగ్రత్త భద్రం బిడ్డ అనుకుంటూ ఎర్రబెల్లి దయాకర్రావు గారు పలుమార్లు చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు? పలుమార్లు. అయితే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా KCR గారి పైన ఈ సిబిఐ విచారణ ఏంది అనుకుంటూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రతి ఏరియాలలో, ప్రతి నియోజకవర్గంలో, గల్లీ గల్లీ, వాడ వాడ అంతా కూడా KCR కి సపోర్టెడ్గా నిలిచి రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అనుకుంటూ నినాదాలు చేయడం జరిగింది. అందులోనూ ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాట్లాడిన విషయాన్ని కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే తెలంగాణ ప్రయోజనాలు నిలవని మనిషి, రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ ఎట్లుండే, రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ ఎట్లుండే, ఆ రోజు పరిస్థితులు ఎట్లా ఉండే, మృత్యు కేకలు ఎట్లా ఉండే, అవన్నీ తెలియని మనిషి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ కాళేశ్వరం కమిషన్ దేనికోసం పెట్టాడో అది కూడా చూద్దాం, ఒకసారి ఈ మాట వినండి. అమరుల త్యాగాల పునాదులపై ఆవిర్భవించిన తెలంగాణ కేవలం ఒక రాష్ట్రం కాదు, అది కోట్లాది మంది ఆత్మ గౌరవం, కలల సౌధం. ఆ కలను సాకారం చేసిన నాయకుడు, ఆశయాల అక్షర రూపం మన బాపు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆయన దూరదృష్టి, అలుపెరగని పోరాటం ఈ బంగారు తెలంగాణకు నాంది పలికాయి. ఆ మహాయజ్ఞంలో అగ్ని జ్వాలల్లా సకల జనుల ఆశయాలు సారథులుగా నిలిచిన కల్వకుంట్ల తారక రామారావు, కేటీఆర్ మరియు తన్నీరు హరీష్ రావు గారు, వారిద్దరూ KCR ఆశయాలను తమ భుజస్కంధాలపై మోస్తూ తెలంగాణను సరికొత్త శిఖరాలకు చేర్చారు. KCR ఆశయం ఒక్కటే, ప్రతి తెలంగాణ బిడ్డ ముఖంలో చిరునవ్వు చూడటం, ప్రతి గ్రామంలో వెలుగులు నింపటం. ఆయన చూపిన బాటలో కేటీఆర్ ఆధునికత ప్రతీకగా నిలిచారు. పారిశ్రామిక, IT రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి హైదరాబాదును ప్రపంచపటంలో ఒక గొప్ప నగరంగా నిలిపారు. ఎందరో యువతకు కొత్త ఆశలు, ఉపాధి అవకాశాలు కల్పించారు. మరోవైపు తెలంగాణ రైతులు కన్నీరు తుడవడానికి, వ్యవసాయాన్ని పండుగగా మార్చడానికి హరీష్ రావు శ్రమించారు. నీటిపారుదల ప్రాజెక్టులను పునరుద్ధరించి ప్రతి ఎకరాకు సాగునీరు అందించి రైతన్నకు భరోసా కల్పించారు.
KCR కలలు కేటీఆర్ హరీష్ రావుల శ్రమ ఒకటయ్యాయి. ఈ పవిత్ర ప్రయాణంలో తెలంగాణ ప్రజలు వారికి అండగా నిలిచారు. వారి నిస్వార్థ సేవ, ప్రజల పట్ల ఉన్న ప్రేమ ఈ రాష్ట్రాన్ని ఒక నమూనా రాష్ట్రంగా మార్చాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించిన అద్భుత విజయాలు ప్రజలు హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. KCR ఆశయాలను నెరవేరుస్తున్న ఈ నాయకుల ప్రతి తెలంగాణ వాసికి ఒక ప్రేరణగా నిలుస్తున్నారు. ఈ ప్రస్థానంలో తెలంగాణ ప్రజలందరూ వారితో కలిసి నడుస్తున్నారు. ఎందుకంటే వారి కృషి కేవలం ప్రభుత్వ పాలన కాదు, భవిష్యత్తు తరాలకు ఒక అద్భుతమైన మార్గం. తెలంగాణ మొత్తం వారి వెంట ఉంది, ఎందుకంటే వారు మనందరి కలలను సాకారం చేస్తున్నారు. అయితే ఇది KCR గారి యొక్క ఘనత. ఎట్లా ఘనత ఇది? Telangana before two thousand fourteen, after two thousand fourteen, what is the changes between these areas అనుకుంటూ మాట్లాడుకుంటే, నీళ్లు ఇచ్చేందుకు సిబిఐ విచారణ, రేవంత్ రెడ్డిని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాళేశ్వరంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. KCR హరీష్ రావులపై సిబిఐ విచారణపై ఆగ్రహం. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం. మరో ఉద్యమం సిద్దిపేట నుండి ప్రారంభం చేస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వం పతనం సిద్దిపేట నుండే జరుగుతుందని బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. KCR హరీష్ రావులపై సిబిఐ విచారణకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో పాత బస్టాండ్ వద్ద సిద్దిపేట పట్టణం, సిద్దిపేట రూరల్ అర్బన్ మండలం పార్టీ ఆధ్వర్యంలో, చిన్న కోడూరు మండల పార్టీ ఆధ్వర్యంలో, చిన్న కోడూరు మండలం కేంద్రంలో నంగనూరు మండల పార్టీ ఆధ్వర్యంలో, పాలకులు వద్ద జాతీయ రహదారిపై నారాయణపేట మండలం పార్టీ ఆధ్వర్యంలో ఇక మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ ధర్నాలు చేపట్టారు. అయితే ఈ తెలంగాణ రాష్ట్రం Errabelli Dayakar Rao గారు టీడీపీలో ఉన్నప్పుడు KCR గారు పార్టీ పెట్టి ఇది తెలంగాణ వాదం, తెలంగాణ విభజించుకోవాలి, పార్టీలో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే Errabelli Dayakar Rao గారు ఆ టీడీపీని వదిలి ఆయన తక్షణమే నా తెలంగాణ, నా ప్రజలు, మన వాళ్ళు అనుకుంటూ ఆయన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయ్యి ఆయన తన వంతు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన బ్రహ్మాండమైన ప్రతి పల్లె ప్రగతిలో గొప్ప అద్భుతాలను సృష్టించారు. ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలంగాణలో ఒక అద్భుతాన్ని పల్లె పల్లెలో బంగారు బాట వైపు నడిపించే ప్రయత్నం చేశారు. చాలా వరకు అజ్ఞానంలో ఉన్న ప్రజల్ని చైతన్యవంతం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఏ కులం ఏ మతం చూడకుండా ప్రతి ఒక్కరూ చైతన్యవంతం కావాలి, అభివృద్ధిలోకి రావాలి, ప్రతి ఒక్కరికి భూమి జాగా ఉండాలి, ప్రతి ఒక్క బిడ్డకు ఉద్యోగం రావాలి, ప్రతి ఒక్క ఎండిన శిలకకు నీళ్లు మళ్లించాలని ఎంతో గొప్పగా బీఆర్ఎస్ పార్టీ అంచెలంచెలుగా KCR గారు కలలు కన్నట్టుగానే ఆ తీరుగానే ఒకవైపు కేటీఆర్, మరోవైపు హరీష్ రావు గారు వినూత్నమైన ఆలోచనతోటి తమకున్న మేధస్సుతోటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప వెలుగులనే వెదజల్లేలా బంగారు బాటలు వేశారు. IT రంగం ప్రపంచ పటంలోనే ఒక అద్భుతంగా హైదరాబాద్ని క్రియేట్ చేశారు కేటీఆర్ గారు. పల్లె ప్రతి ఊరిలో నీటిపారుదల శాఖ మంత్రిగా తన వంతు ఎండాకాలంలో కూడా మత్తళ్ళు పోసేలా చేసి ఈరోజు రైతు ముఖంలో ఆనందం చూసేలా చేశాడు హరీష్ రావు గారు. ఈ విధంగా బ్రహ్మాండంగా తెలంగాణ అభివృద్ధి అయ్యింది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంత గొప్పగా తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు అందించిన ఆ యొక్క మహానుభావుడు గారు KCR ఒక లెక్కన మెచ్చుకుందాం, మెచ్చుకోవాలి కూడా. ఎందుకంటే తెలంగాణలో పుట్టినోడైతే, తెలంగాణ యొక్క గోసలు తెలిసినోడైతే ఈరోజు KCR ని మెచ్చుకుంటాడు. రేవంత్ రెడ్డిని కాదు మెచ్చుకునేది, KCR ని మెచ్చుకుంటాడు. బాధ్యతగా తెలంగాణలో పుట్టినోడు ఏం చేస్తాడు? KCR గారు చేసిన ఎన్నో పథకాలు, ఎన్నో పలు అభివృద్ధి బాటలు తెలంగాణలో ఇట్లా ఉండేది కాదు గతంలో. ఆంధ్ర పెత్తనాల్లో ఉన్నప్పుడు ఏ తీరుగా ఉండేది, మనకు రావాల్సిన డబ్బులు కాస్త కూడా ఆంధ్రాకు మళ్ళించి పోయేది. కానీ KCR గారు ఒక అద్భుతమైన ఇది చేశాడు. అందుకని తెలంగాణ బిడ్డ అనేటువంటి KCR గారిని మెచ్చుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరు KCR గారికి స్టాండ్గా నిలబడాలి. ఈరోజు ప్రజల వైపు కొట్లాడేది బీఆర్ఎస్ పార్టీ, అది KCR గారు మాత్రమే. ఏ ఇరవై నెలలుగా రేవంత్ రెడ్డి సర్దుకోవాలి సర్దుకోవాలని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు తప్ప, రేవంత్ రెడ్డి తాను సర్దుకోవడం తప్ప తెలంగాణ రాష్ట్రానికి ఏం సర్ది ముచ్చట్లా. తెలంగాణలో ఉన్న వ్యవస్థని సర్దుకెళ్ళి ఢిల్లీలో పెడుతుండే తప్ప ఇరవై నెలలుగా ఆయన చేసి గడ్డి పూస కూడా పీక్కొని తీసుకున్నారు ఢిల్లీ నుంచి. ఈరోజు KCR పైన కుట్రలు బన్ని, హరీష్ రావు గారి గారి కుట్రలు బన్ని ఏం చేస్తా ఉన్నాడు ఈరోజు? ఎట్లాగైనా వాళ్ళని జైలుకు పంపే ప్రయత్నాలు చేస్తున్నాడు తప్ప ఆనాటి రోజులు అదే తీరుగా మళ్ళీ ప్రళయతాండం చేస్తూ ఉంది. కరువు, నీళ్లు లేక, పంటలు పండక, పెట్టుబడులు లేక, ఈరోజు చెరువుల నీళ్లు లేక అవస్థలు పడతా ఉన్నారు రైతులు, ఘోరాతి ఘోరంగా అవస్థలు పడతా ఉన్నారు. అయినా కూడా మనకు రేవంత్ రెడ్డి గొప్పనా? రేవంత్ రెడ్డి ప్రజల్ని పరిపాలించమని నాలుగున్నర కోట్ల ప్రజలు ఆశించి ఓటేస్తే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారందరినీ మోసం చేసిండు. ఈ లెక్కన చెప్పాలంటే రేవంత్ రెడ్డి పైన ఫోర్ ట్వంటీ కేసు నమోదు చేయొచ్చు, చీటింగ్ చేశాడని, తెలంగాణ రాష్ట్రం యొక్క ఆ యొక్క ఓట్ల చోరీ చేసిండు. ఇక్కడ లెక్కన చెప్పాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసి ఆయన పైన ఎన్నో కేసులు పెట్టొచ్చు. అందుకనే నీళ్ళు ఇచ్చిన KCR గారి పైన గిన్ని కుట్రలా, అరే KCR మాకు వద్దు అని ప్రజలు మీకు ఓటేయాలి, మార్పు చూద్దాం, పదేళ్ళు KCR చేసిండు కదా, రేవంత్ రెడ్డి ఏదో బజారు మాటలు మాట్లాడుతా ఉండు, పీకులాట ముచ్చట్లు మాట్లాడుతూ ఉండు, మరి ఆయనకు ఓటేస్తే ఎట్లా ఉంటుంది చూద్దామని నీకు ఓటేశారు తప్ప నువ్వేదో ఉద్యమకారుడు అని ఉద్యమాలు చేసినా నీకు ఓటేయలే. కానీ ఏదో Errabelli Dayakar Rao గారు చెప్పినట్టుగానే ఏదో ఒక రోజు రేవంత్ రెడ్డి గారు పక్కా నేల కొరుగుతాడు. అప్పుడు తెలంగాణలో ఎక్కడో ఒక పిచ్చోడు మిగిలిపోతాడు కదా, ఆఖరికి ఆయన కూడా రేవంత్ రెడ్డి పైన రాయేసే సిచ్యువేషన్ కూడా వస్తుంది, బరాబర్ వస్తుంది.